హాయ్ అండి మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to Sandhya channel. అందరూ బాగున్నారని ఇప్పుడు కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మళ్ళీ ఆఫర్ పెడుతున్నాను. నేను డైలీ పెడతానండి ఆఫర్స్. మీరందరూ నాకు ఫాలో చేస్తూ ఉంటే నేను ఏమేమి ఆఫర్లు పెట్టానో అవి మీకు తెలుస్తాయి. ఇది వచ్చి రియల్మీ కంపెనీ నుంచి పెడతానండి. Realme GT master edition అన్నమాట. ఇది ఫైవ్ జీ మొబైల్ అండి. ఇందులో వచ్చి eight GB RAM, two fifty six storage వస్తుంది. ఇందులో మీకు మెయిన్ థింగ్ ఏంటంటే గేమింగ్ ఆడే వాళ్ళకైతే చాలా అంటే చాలా మంచి ఫోన్ అండి. గేమింగ్ ప్రొసెసర్ ఎక్కువ ఉంది. ఇందులో ఏంటంటే స్నాప్ డ్రాగన్ ప్రొసెసర్ ఏడు వందల డెబ్బై ఎనిమిది జీ అన్నమాట. ఫైవ్ జీ ప్రొసెసర్ అండి, ఫోర్ జీ ప్రొసెసర్ అయితే కాదు. స్నాప్ డ్రాగన్ ప్రొసెసర్ అంటే అర్థం ఏంటంటే ఎక్కువగా గేమింగ్స్ ఆడతారండి చాలా మంది. పబ్జి పబ్జి ఎక్కువగా ఆడే వాళ్ళకైతే యూస్ఫుల్ గా ఉంటది. పబ్జి ఆడలేని వాళ్ళకి కూడా ఈ ఫోన్ చాలా యూజ్ అవుతది. కానీ పబ్జి ఆడే వాళ్ళకంటే స్పెషల్ గా చెప్తున్నాను, ఓకేనా? ఇందులో వచ్చి one twenty H Z super AMOLED display వస్తుందండి. ఎమో ఎల్ఈడి డిస్ప్లే అంటే ఎక్సలెంట్ డిస్ప్లే అన్నమాట. చాలా మొబైల్ కి నార్మల్ హెచ్డి ఇస్తాడు, కానీ ఎమోలెడ్ డిస్ప్లే అనుకోండి చాలా క్లారిటీ సూపర్ ఉంటుందండి. కెమెరా కూడా సూపర్ ఎక్సలెంట్ అన్నమాట. సిక్స్టీ ఫైవ్ వాట్స్ ఛార్జర్ వస్తుందండి ఇందులో. మీకు ఎంత మేబీ అర్ధ గంట కూడా పట్టదు బ్యాటరీ ఫుల్ అవడానికి. కెమెరా వచ్చి సిక్స్టీ ఫోర్ ఎంపీ వచ్చి back side, thirty two selfie front side అన్నమాట. చాలా మంది ఈ మొబైల్లో అంటే సైడ్ ఫింగర్ వస్తుందని చెప్పి నాకు ఫ్రంట్ ఫింగర్ కావాలని చాలా మంది అడుగుతున్నారు. కువైట్ లో అయితే ఎక్కువగా అడుగుతున్నారు, మాకు ఫ్రంట్ ఫింగర్ ఉన్న మొబైల్స్ చెప్పు సిస్టర్ అని చెప్పి. అందు గురించి నేను దీన్ని స్పెషల్ గా పెడుతున్నాను అనమాట ఆఫరు. ఇది చూడండి, ఫ్రంట్ ఫింగర్ వస్తుంది దీనికి, డిస్ప్లే మీద మిడిల్లో వస్తుంది అనమాట ఫింగర్. ఆల్రెడీ నేను ఫోన్ కూడా మీకు లుక్ చూపించడానికి ఫోన్ ఓపెన్ చేసి పెట్టాను చూడండి. మీకు ఇక్కడ ఆల్రెడీ ఫింగర్ ఇక్కడ వస్తుంది అని చెప్పి ప్రింట్ వేసి కూడా వాళ్ళు స్టిక్కర్ చేశారు చూడండి. దీని లుక్ చూసారా? ట్రిపుల్ కెమెరా వస్తుంది, సిక్స్టీ ఫోర్ బ్యాక్ సైడ్ అన్నమాట. చూడండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంది. లుక్ కూడా చాలా డిఫరెంట్ గా మోడల్ గా, అసలు కవర్ కూడా వేసుకోవాల్సిన అవసరమే లేదండి దీనికి. అంత క్యూట్ గా అంత అందంగా చేశారు. స్లిమ్ అండి, చాలా స్లిమ్ అన్నమాట. మొబైల్ అయితే సూపర్ స్లిమ్ గా ఉంది. ఇది six point forty three inches అన్నమాట. చాలా మంది పెద్ద పెద్దగా ఉన్నాయని మొబైల్స్ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇది చేతిలో పట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది, చాలా అందంగా చాలా ఈజీగా ఉంది. చూడండి డిస్ప్లే ఎంత బాగుందో చూసారా? లుక్ అయితే అదర్స్ అండి, చాలా బాగుంటది. ఎవ్వరు కూడా మిస్ కావద్దు అనమాట. ఎవరైతే మిస్ అవ్వద్దు, మంచి ఫోన్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటది. దీని డిస్ప్లే గానీ దీని కెమెరా క్వాలిటీ అసలు చూడాల్సిందే, సూపర్ అన్నమాట. చూడండి ఎంత క్లారిటీగా ఎంత క్వాలిటీగా ఉందో ఫోను కెమెరా అయితే చూడండి.
ఎంత బాగుందో చూసారా? బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. జూమింగ్ కూడా చాలా బాగుంటది, కనబడుతుంది కదా. ఎవరైనా యూట్యూబ్ చేసేవాళ్ళు, టిక్ టాక్ చేసేవాళ్ళు, ఇన్స్టాగ్రామ్ చేసే వాళ్ళకైతే సూటబుల్ అవుతుంది, చాలా బాగుంటది అనమాట. ఫ్రంట్ అయితే మీకు జూమింగ్ అయితే అవ్వదండి, బ్యాక్ సైడ్ అయితే జూమింగ్ చాలా బాగుంటది. ఓకేనా? ఇందులో ఎన్ఎఫ్సి సపోర్ట్ కూడా ఉన్నది. ప్రతి దానికి చూడండి ఎన్ఎఫ్సి సపోర్ట్ అడుగుతున్నారు. అందు గురించి నేను ఎన్ఎఫ్సి గురించి మరీ మరీ చెప్తున్నాను మీకు అందరికీ. ఫోన్ చూసారు కదా, చాలా బాగుందండి. ఇందులో లేని ఆప్షన్ అంటూ లేదు, సూపర్ ఫోన్ అన్నమాట. ఇందులో మీకు కెమెరా కూడా సైడ్ వస్తుందండి, ఈ సైడ్ మిడిల్లో కాదు, సైడ్ వచ్చింది front camera. Sixty five watts charger అండి మీకు ఇచ్చాడు ఇందులో. సూపర్ ఫాస్ట్ అడాప్టర్ అన్నమాట. ఇది ఇండియాలో కూడా మనకు సెట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చూడండి, ఇప్పుడు ఈ టైప్ లో వచ్చిన దానికి ఇండియాలోని కువైట్ లో కూడా అందరు సెట్ చేసుకుంటున్నారు, అందులో ప్రాబ్లం ఏమీ లేదు. చూడండి, ఇందులో ఒరిజినల్ కవర్ అయితే ఇచ్చాడు. ఫోన్ ఎట్లా మోడల్ గా ఉందో కవర్ కూడా అంతే క్యూట్ గా, అంతే క్లారిటీగా, అంతే అందంగా చేశాడు. ఈ కవర్ ఇట్లా వేస్తే కవర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఉంటది అనమాట. వేసి చూపిస్తాను చూడండి. ఇట్లా చూసారు కదా, చాలా బాగుంటదండి ఫోన్ అయితే. మీరు ఆ చూసిన వెంటనే కూడా ఇష్టపడతారు, అంత అందంగా ఉంటది. ఇందులో వచ్చి మీకు నేను ఏం ఫ్రీగా ఇస్తున్నానంటే అసలు ఇండియాలో రేటు కూడా నేను చెప్తాను. నా వీడియో ఎండ్ వరకు చూడండి, ఎవరు స్కిప్ అయితే చేయొద్దు. లాస్ట్ లో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఇంకా ఇంకా మంచి మంచి విషయాలు తెలుస్తాయి. చూడండి, సిమ్ వేసే వాచ్ అన్నమాట. ఇందులో మీరు సిమ్ వేసుకొని మాట్లాడుకోవచ్చు, ఫొటోస్ కూడా తీసుకోవడానికి ఆప్షన్ ఉందండి. చూడండి, ఏడు బెల్ట్లు వస్తాయి అన్నమాట ఈ వాచ్ లోని, ఏడు బెల్ట్లు వస్తుంది. వైర్లెస్ ఛార్జర్ ఉంది. ఇది చూడండి, చూడండి కెమెరా కెమెరా అయితే మీకు సైడ్ ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో ఇది వాచ్ కూడా చాలా అంటే చాలా బాగుంటది, టచ్ వాచ్ అన్నమాట. కెమెరా అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అసలు ఇంత చిన్న ఫోన్ లో కెమెరా కూడా ఎంత బాగుందో చూడండి. కెమెరా చూసారు కదా, సూపర్ గా ఉంటది. మీరైతే ఫొటోస్ కూడా తీసుకోవడానికి ఉంటది, ఫోన్ లో మాట్లాడుకోవడానికి, సిమ్ ఇందులో వేసుకోవడానికి. సిమ్ ఆప్షన్ అయితే ఇదండి, సిమ్ ఇందులో వేయచ్చు అనమాట. ఓకేనా? ఇది నేను ఫ్రీగా ఇస్తున్నాను. ఇంకోటి వచ్చి అందులో కవర్ ఉంది కాబట్టి ఫుల్ హెచ్డి ఒరిజినల్ గ్లాస్ ఇస్తున్నాను. గ్లాస్ చూసారు కదా, మినిమం ఇది ఇక్కడైతే వన్ కేడీ పడుతుంది కువైట్ లో. ఇండియాలో అయితే గ్లాస్ కి తక్కువ రేట్ అండి, నేను అన్ని ఉన్నది ఉన్నట్టే చెప్తాను. కువైట్ లో గ్లాస్ కి అయితే ఎక్కువ రేట్ పడుతుంది. ఇండియాలోని ఇది eight G B RAM two fifty six storage ఎంత ఉందో తెలుసా? అక్షరాల ఇరవై ఆరు దినార్ల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే తొమ్మిది వందలకి ఒక్క రూపాయి తక్కువ.
కానీ కువైట్ లో అసలు కువైట్ రేట్ ఎంతో తెలుసండి? ఇప్పుడు నేను ఈ ఫోన్ కి ఇస్తున్న రేట్ అయితే fifty nine K D nine hundred fils అన్నమాట. అంటే సిక్స్టీ కేడి చూసుకోండి దరిదాపుగా. ఇక్కడ మనీ అయితే, అంటే ఇక్కడ మనీ ఇండియాకి కంపేర్ చేస్తే మనకి ఇక్కడికి వచ్చింది పదహారు వేల నాలుగు వందల నలభై రూపాయలకి ఫోను విత్ ఫ్రీ గిఫ్ట్స్ తో పాటు, అంటే స్మార్ట్ వాచ్, అది కూడా సిమ్ సిమ్ది ఓకేనా. ఇది వస్తుంది. మీకు రేటు కూడా చాలా తగ్గుతుందండి. ఇరవై ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిదికి పదహారు వేల నాలుగు వందల నలభైకి చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంది. మీరే కంపేర్ చేసి చూసుకోండి, చాలా తక్కువ ధర. ఇది వన్ ఇయర్ వారంటీ కూడా ఉంటుందండి ఫోన్కి అయితే. మీరు ఏ ప్రాబ్లం ఉన్నా సరే మా షాప్కు రావచ్చు. ఇది వచ్చి ఖైతాన్ గ్రాండ్ హైపర్. ఎవరికైనా కావాలంటే మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే కువైట్లో ఉంటే కనుక నాకైతే కాల్ చేస్తే కనుక నేను రిప్లై ఇస్తాను. వాళ్ళకి డెలివరీ కావాలంటే డెలివరీ ఇస్తాను. ఫోన్ పే ఆప్షన్ కూడా ఉందండి. ఫోన్ పే కూడా ఎవరు మిస్ అవ్వద్దు. ఒకవేళ మీ దగ్గర కువైట్ మనీ లేకపోయినా సరే నేను అందజేయగలుగుతాను మీరు ఫోన్ పే చేస్తే. ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు తొందర తొందరగా ఆర్డర్ చేసేసుకోండి. నాకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, bye bye.